Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చేసి మీ లవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మరీ ముఖ్యంగా మీ లవ్ లైఫ్కి సంబంధించినటువంటి పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారేటువంటి ఛాన్స్ ఉందా, సో మీ పర్సన్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, సో వీటి గురించి అయితే మనం ఈరోజు లాంగ్ రీడ్ అయితే చేయబోతున్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమరావతి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ మీద, వ్యూవర్స్ మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. సో మరైతే మనం ఇంకా లేట్ చేయకుండా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you for your support. Me support ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో చూద్దామండి, మనం అయితే ఇంకా లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదాం. మీ లవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మరి ముఖ్యంగా మీ లవ్ లైఫ్ మీకు అనుకూలంగా మారుతుందా, మీ పర్సన్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, సో వీటికి సంబంధించినటువంటి రీడింగ్ అయితే మనం ఈరోజు చేయబోతున్నాం. సో యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది టారో ద్వారా. సో యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దామండి. మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుందో మనం అయితే ఫుల్ రీడ్ చేద్దాం. ఓకే, సో చూద్దాం ఎలాంటి ఆన్సర్ రాబోతుంది. ఓకే, సో యూనివర్స్ నుంచి సో లవ్ లైఫ్కి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉండబోతున్నాయి, సిచ్యువేషన్స్ అన్ని మీకు అనుకూలంగా మారేటువంటి ఛాన్స్ ఉందా, పాజిటివ్ రీడింగ్ వస్తుందా, సో యూనివర్స్ ఏం చెప్తుంది, ఇవన్నీ కూడా మనం అయితే సో చూడబోతూ ఉన్నామండి. సో చూద్దాం యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ మనకి ఇస్తుంది చెప్పేసి. Okay, so as usual 10 cards అయితే తీద్దాం. Okay friends, okay, and 1 and 2 and 3 and 4 5 and 6 7 8 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం ఈరోజు మనకు ఎలాంటి ఆన్సర్ వస్తుంది యూనివర్స్ నుంచి అని చెప్పేసి. సో మనమైతే రీడింగ్ స్టార్ట్ చేద్దామండి. ఓకే, సో ఓకే ఫ్రెండ్స్, so మనమైతే ఇంకా స్టార్ట్ చేద్దాం రీడింగ్.
ఓకే, సో ఈరోజు అయితే మనం రీడ్ చేస్తూ ఉన్నామండి లవ్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ అనేవి రాబోతూ ఉన్నాయి. సో మరి ముఖ్యంగా లవ్ లైఫ్కి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ అన్నీ మీకు అనుకూలంగా మారేటువంటి అవకాశం అయితే ఉందా అనే దాని గురించి మనం రీడింగ్ చేస్తున్నాం. బట్ యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. సో చాలా ఆలోచిస్తూ ఉన్నారండి, చాలా రిలాక్స్డ్గా ఆలోచిస్తూ ఉన్నారు లైఫ్ గురించి. మరీ ముఖ్యంగా లవ్ లైఫ్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ గురించి, జరిగేటువంటి సిచ్యువేషన్స్ గురించి, సో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాటిని ఎలా మనం ఓవర్కమ్ చేస్తూ ఉన్నాం, సో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, మరి ముఖ్యంగా కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. చాలా రిలాక్స్డ్గానే ఆలోచిస్తున్నారండి. ఎక్కడ కూడా సో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు, చాలా రిలాక్స్డ్గా ఉన్నారు, రిలాక్స్డ్గానే ఆలోచిస్తూ ఉన్నారు, రిలాక్స్డ్గానే డెసిషన్స్ కూడా తీసుకుంటూ ఉన్నారు. సో ఎలా ఉండబోతుంది అనే దాని గురించి మాత్రం సరే చాలా డీప్గా ఆలోచిస్తూ ఉన్నారండి. సో లైఫ్ అనేది ఎలా మారబోతుంది, ఎలా రాబోతుంది, సో నెక్స్ట్ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఎలా రాబోతూ ఉన్నాయి, లవ్ లైఫ్కి సంబంధించినటువంటి మనం సో కొన్ని ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నాం, మనకు సిచ్యువేషన్స్ అన్ని అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉందా లేదా, మరీ ముఖ్యంగా ఒక రీయూనియన్ అనేది ఉంటుందా ఉండదా, సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలమా, మరీ ముఖ్యంగా ఆలోచిస్తున్నారండి పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారు, ఏ స్టెప్స్ తీసుకోబోతున్నారు, సో లవ్ లైఫ్కి సంబంధించినటువంటి సో ఏ పర్సన్ యొక్క ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది, సో తాను తీసుకునేటువంటి స్టెప్స్ ఎలా ఉండబోతున్నాయి, దాని యొక్క ప్రభావం సో లైఫ్ మీద ఎలా ఉండబోతోంది, లవ్ మీద ఎలా ఉండబోతోంది, రిలేషన్ మీద ఎలా ఉండబోతోంది, సో ఇవన్నీ కూడా చాలా రిలాక్స్డ్గా ఆలోచిస్తున్నారండి. సో సిచ్యువేషన్స్ సో ఎలా మారుతూ ఉన్నాయి, సో వాటి యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంది, వీటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, రిలాక్స్డ్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక సొల్యూషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఒక సొల్యూషన్ అయితే ఉండాలి. సో మరీ ముఖ్యంగా అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్స్ ఉంది, సో వాటిని మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి, సో ప్రీవియస్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేయడం జరిగింది, సో ఇక ముందు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాబోతూ ఉన్నాయి అనే దాని గురించి అయితే చాలా డీప్గా ఆలోచిస్తూ ఉన్నారండి. బట్ రిలాక్స్డ్గానే ఉన్నారు, రిలాక్స్డ్గానే ఆలోచిస్తూ ఉన్నారు. సో బట్ ఆలోచిస్తూ ఉన్నారు, సో ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, సార్ మరీ ముఖ్యంగా థర్డ్ పర్సన్ వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయా రిలేషన్లో, సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఏదైతే మీరు ఆలోచిస్తూ ఉన్నారో ఆలోచనకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని స్టెప్స్ అయితే జరగబోతూ ఉన్నాయి, ఫ్యూచర్కి సంబంధించి కొన్ని కొన్ని మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి, కొన్ని చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. నెక్స్ట్ చూద్దాం రీడింగ్లో ఎలా ఉంటుందని చెప్పేసి. సో ప్రెజెంట్ అయితే ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే వస్తూ ఉన్నాయో వాటి అన్నింటిని కూడా ఓవర్కమ్ చేయాలి, ఒక ఫుల్ స్టాప్ అనేది ఉండాలి. సో ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మరీ ముఖ్యంగా పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, లేదంటే ఆ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు. సో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రావట్లేదు, సో దానికి సంబంధించినటువంటి సో ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. సో ఏదైనా సరే సంథింగ్ ఆలోచిస్తూ ఉన్నారండి. సో చాలా డీప్గా ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఒక డెసిషన్ తీసుకోవాలి, ఒక డెసిషన్స్ తోటి మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. సో కరెక్ట్ అయినటువంటి డెసిషన్స్ తీసుకునేటువంటి టైం రాబోతుంది అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో మరీ ముఖ్యంగా రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, లవ్ లైఫ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీకు అనుకూలంగా ఉంటుందా ఉండదా అని చెప్పేసి దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అనుకూలంగా మారాలి అని చెప్పేసి సో దైవాన్ని ప్రార్థిస్తున్నారు. సక్సెస్ఫుల్గా వెళ్ళాలి, మరీ ముఖ్యంగా రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా వెళ్ళాలి, ఎక్కడా కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయకూడదు.
ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండకూడదు అని చెప్పేసి మరీ ముఖ్యంగా ఆలోచిస్తూ ఉన్నారండి. సో చూద్దాం యూనివర్స్ మనకి టారో ద్వారా ఏం చెప్తుంది నెక్స్ట్ రీడింగ్లో. సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి, ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతోంది, ఒక గ్రోత్ అయితే ఉండబోతోంది. మరీ ముఖ్యంగా మీరేదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో లవ్ లైఫ్కి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారో మీకు ఆ లైఫ్ అనేది అనుకూలంగా మారుతుందా మారదా అని ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ గ్రోత్ తోటి మీ వైపు మీ లవ్ లైఫ్ అనేది సో మీ వైపు ఒక పాజిటివ్గా మారేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మంచి ఒక రిటర్న్స్ రాబోతూ ఉన్నాయి, ఒక సర్ప్రైజెస్ ఉండబోతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఒక సక్సెసివ్ డైరెక్షన్లో మీరు వెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ డైరెక్షన్ అనేది మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకొని వెళ్తుందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఏదైతే రిలేషన్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయో దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తిరిగి మళ్ళీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతోంది, మనకు అనుకూలంగా మారుతుందా మారదా అని ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో ఏదైతే గ్యాప్ వచ్చిందో మరి ముఖ్యంగా సో ఆ గ్యాప్ అనేది సో ఖచ్చితంగా తగ్గిపోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ గ్యాప్ అనేది సో తగ్గిపోయి తిరిగి మళ్ళీ ఒక రీయూనియన్ ఉండటానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తుందని మీ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో లవ్ లైఫ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా సో రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయకూడదు అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. ఒక గ్రోత్ అయితే ఉండబోతోంది. మరీ ముఖ్యంగా ఒక సక్సెసివ్ డైరెక్షన్లో సో వెళ్ళబోతూ ఉన్నారు. చాలా ధైర్యంగా ఉన్నారు. చాలా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే చాలా ధైర్యంగా స్టెప్స్ వేస్తూ ఉన్నారు, చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారు. మీరు వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా సక్సెస్ వైపు వేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా చాలా కంట్రోల్డ్గా ఉన్నారు కూడా. చాలా ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నా మరి ముఖ్యంగా జాబ్కు సంబంధించి, రిలేషన్కి సంబంధించి, లవ్ లైఫ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. సో ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నా సరే సో ఎక్కడా కూడా మీరు ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు, ఎక్కడా కూడా అన్రియలిస్టిక్గా ఆలోచించట్లేదు. సో ఖచ్చితంగా చాలా కంట్రోల్డ్గా ఉంటున్నారు, కంట్రోల్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు, సక్సెస్ వైపు ముందుకెళ్తూ ఉన్నారు, ఒక డైరెక్షన్లో ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే మనసులో ఒక కోరిక ఉందండి, మనసులో ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. ఏదైతే లవ్ లైఫ్ ఉందో అది ఖచ్చితంగా మీకు అనుకూలంగా మారాలి. సో అలా అనుకూలంగా మారితే మనం కూడా సక్సెస్ అయినట్లే అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. సో రీయూనియన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ ఉండకూడదు, ఒక సక్సెస్ వైపు ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ సో చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మనం రీడింగ్లో చెప్పుకున్నామండి, స్టార్టింగ్లో చెప్పుకున్నాం, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా సో జాబ్కి సంబంధించి కానీ, రిలేషన్కి సంబంధించి కానీ, బట్ అంత రికగ్నైజేషన్ ఉండట్లేదు, తగిన ప్రతిఫలం రావట్లేదు. సో వీటి గురించి బాగా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా రిలాక్స్డ్గానే ఆలోచిస్తూ ఉన్నారు. సో వీటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాం మరీ ముఖ్యంగా రిలేషన్ గురించి, బట్ లవ్ లైఫ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉన్నాయి, అవి మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలమా లేదా, సో లవ్ లైఫ్ అనేది మనకు అనుకూలంగా మారుతుందా మారదా అని చెప్పేసి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి.
అండ్ మీ పర్సన్ యొక్క థాట్స్ ఎలా ఉండబోతూ ఉన్నాయి, సో ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది, వీటి గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. చాలా లాంగ్ టర్మ్లో ఆలోచిస్తూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా సో మరి ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు. లాంగ్ టర్మ్లో ఒక ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉండాలి. రిలేషన్లో ఎక్కడా కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఉండకూడదు, సక్సెస్ఫుల్గా మనం రిలేషన్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. బట్ యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, చాలా మంచి రిజల్ట్ అనేది రాబోతూ ఉంది. సో ఎక్కడా కూడా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో ఖచ్చితంగా హార్డ్ వర్క్కి తగినటువంటి ప్రతిఫలం అనేది రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, మీరు ఏదైతే ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారో ఫైనాన్షియల్గా కూడా మంచి సక్సెస్ అవడానికి, అదేవిధంగా లాంగ్ టర్మ్లో మీ లవ్ లైఫ్ ఏదైతే ఉందో అది కూడా మీకు అనుకూలంగా మారటానికి, మీరు ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో సో ఎలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అనుకున్నారో అలాంటి పర్సన్ తిరిగి రీయూనియన్ తోటి మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ తగినటువంటి పాజిటివ్ రిజల్ట్స్ కూడా రావడానికి ఛాన్స్ అయితే ఉంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో కొన్ని కొన్ని చేంజెస్ అనేవి రాబోతూ ఉన్నాయి. సో ఆ చేంజెస్ కూడా సో ఖచ్చితంగా అవన్నీ కూడా ఓవర్కమ్ చేసి సో ముందుకెళ్ళగలిగినట్లయితే సో ఖచ్చితంగా ఒక సక్సెసివ్ డైరెక్షన్ వైపు మీరు వెళ్ళగలరు, సక్సెస్ అవ్వగలరు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి అండ్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. సో మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో సో ఖచ్చితంగా ఆ డ్రీమ్ నెరవేరటానికి, మరీ ముఖ్యంగా మీ లైఫ్ గురించి ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో అది మీకు అనుకూలంగా ఎలా అయితే మారాలి అని చెప్పి అనుకుంటున్నారో, ఏదైతే డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్ వల్ల ఏదైతే గ్యాప్ అనేది వస్తూ ఉందో సో ఆ గ్యాప్ అంతా కూడా తగ్గిపోయి తిరిగి మళ్ళీ మీ లవ్ లైఫ్ అనేది మీకు అనుకూలంగా మారటానికి అవకాశం అయితే ఉంది. ఒక మ్యూచువల్ కోఆర్డినేషన్ తోటి సో ఒక మంచి రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళటానికి, సో ఏదైతే మీరు అనుకుంటూ ఉన్నారో, ఏదైతే మీ మనసులో డ్రీమ్ ఉందో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. ఒక మంచి పార్ట్నర్షిప్ తోటి సో ఒకరికొకళ్ళు హెల్ప్ చేసుకుంటూ, ఒకరికొకళ్ళు కోఆర్డినేషన్ తోటి, సో ఒకళ్ళ మీద ఒకళ్ళ కేరింగ్ తోటి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి మీరు ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి, రిలేషన్లో ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ ఉండకూడదు, రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి రిలేషన్ అనేది ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా సో ఒక మంచి స్ట్రెంత్ అనేది రాబోతుంది, ఒక పాజిటివ్ వేవ్ అనేది రాబోతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది రాబోతుంది. సో ఒక మంచి పార్ట్నర్షిప్ ద్వారా, ఒక మంచి కొలాబరేషన్ ద్వారా సో ఖచ్చితంగా మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, మనకు అనుకూలంగా ఉండాలి, పర్సన్ కూడా సో ఖచ్చితంగా ఒక హ్యాపీ సిచ్యువేషన్స్లో ఆలోచించాలి, ఒక మంచి ఆలోచనలు అనేవి ఎక్స్చేంజ్ చేయాలని చెప్పేసి ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఎలాంటి ప్రాబ్లం ఫేస్ అయినా సరే, మరీ ముఖ్యంగా లవ్ లైఫ్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మీ యొక్క పర్సన్ యొక్క హెల్ప్ కూడా ఉండబోతోందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తుంది. ఒక మంచి పార్ట్నర్షిప్ తోటి సో మీ యొక్క రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుని వెళ్ళటంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి.
అండ్ ఖచ్చితంగా చాలా హోప్ ఉందండి. ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, మనసులో కోరుకుంటూ ఉన్నారు. మీరు ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి సో ఇష్టదైవాన్ని కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరటానికి, మరీ ముఖ్యంగా మీ లైఫ్లో ఏదైతే మీరు చేంజెస్ కావాలని అనుకుంటున్నారో అది మీకు అనుకూలంగా మారాలని మీరు అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా అది మీకు అనుకూలంగా మారటానికి, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ లేకుండా, ఒకవేళ ఏదైనా డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే ఆ డిస్టర్బెన్సెస్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళి సక్సెస్ఫుల్గా మీరు ఏదైతే డ్రీమ్ అనుకున్నారో ఆ డ్రీమ్ వైపు మీరు దూసుకొని వెళ్ళిపోవటానికి, సక్సెస్ వైపు మీరు వెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తుందండి. ఖచ్చితంగా చాలా బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి. మరీ ముఖ్యంగా మీ లైఫ్ని, మీ యొక్క జాబ్ రోల్స్ని కానీ, మీ యొక్క కెరియర్ని కానీ చాలా బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. మధ్యలో ఎలాంటి డిస్టర్బెన్స్ వచ్చినా, మరీ ముఖ్యంగా లైఫ్లో ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా వచ్చినా, గ్యాప్ ఏదైనా వచ్చినా సరే సో దాన్ని కూడా మీరు బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తుందండి. సో ఖచ్చితంగా సో మీరు ఏదైతే బ్యాలెన్స్ చేయగలుగుతున్నారో ఇదంతా కూడా సక్సెస్ వైపు మీరు వెళ్ళడానికి, సక్సెస్ అవటానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. చాలా నమ్మకంగా ఉన్నారు. సో ఎలా అయినా సరే మనసులో డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది అని చెప్పేసి సో చాలా నమ్మకంగా ఉన్నారండి. సో ఖచ్చితంగా ఆ నమ్మకం నెరవేరటానికి అవకాశం ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. చాలా ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారండి. ఎప్పుడు దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు మనసులో. సో చాలా డ్రీమ్స్ ఉన్నాయి, జాబ్ పరంగా డ్రీమ్స్ ఉన్నాయి, కెరీర్ పరంగా డ్రీమ్స్ ఉన్నాయి, సో లైఫ్కి సంబంధించినటువంటి డ్రీమ్స్ ఉన్నాయి. ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, రిలేషన్ అనేది ఇలా ముందుకెళ్ళాలి, ఫ్యామిలీ లైఫ్ అనేది ఎలా ఉండాలి, ఇలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి. ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరే రోజు దగ్గరలోనే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే ఉండబోతూ ఉంది, ఒక మంచి మ్యూచువల్ కోఆపరేషన్ అయితే ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఒక మా రిలేషన్ కానీ మ్యారేజ్ లైఫ్ కానీ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళటానికి ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదని చెప్పేసి ఏదైతే కోరుకుంటున్నారో, మీకు అనుకూలంగా ఉండాలని చెప్పి మీరు ఏదైతే కోరుకుంటున్నారో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ యొక్క లైఫ్కి సంబంధించినటువంటి జీవన ప్రయాణంలో ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా సో ఖచ్చితంగా అదంతా కూడా మీకు అనుకూలంగా మారి మీరు సక్సెస్ వైపు దూసుకొని వెళ్ళడానికి అవకాశం అయితే, మరీ ముఖ్యంగా మీ పర్సన్ దగ్గర నుంచి ఉండేటువంటి కోఆపరేషన్ సో అమితంగా ఉండబోతుంది. మీ పర్సన్ మంచి కోఆపరేషన్ ఇవ్వబోతూ ఉన్నారు. ఒక మంచి పార్ట్నర్షిప్ తోటి, ఒక మంచి కొలాబరేషన్ తోటి సక్సెస్ వైపు వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఒక మంచి రిలేషన్ సో మ్యారేజ్లోకి కన్వర్ట్ చేసి ఒక మంచి మ్యారేజ్ లైఫ్ సో లీడ్ చేయడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి పార్ట్నర్షిప్ గురించి కూడా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా ఒక మంచి సర్ప్రైజ్ అయితే ఉండబోతుంది. మరీ ముఖ్యంగా లవ్ లైఫ్కి సంబంధించినటువంటి సో ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారో, థర్డ్ పర్సన్ వల్ల ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదంటే ఎక్స్టర్నల్ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ఏదైనా సరే మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోయి సో లవ్ లైఫ్ అనేది మీకు అనుకూలంగా మారడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో చెప్తూ ఉందండి.
అండ్ యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా, అంతా మంచి జరగాలి, మీరు మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరి సో ఒక పాజిటివ్ ఎనర్జీ మీకు అందాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో చక్కగా బ్లెస్ చేస్తూ ఉంది టారో ద్వారా. అండ్ ఖచ్చితంగా చాలా ధైర్యంగా స్టెప్స్ వేస్తూ ఉన్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా ధైర్యంగా అడుగులు వేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా సో రిలేషన్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే ఆ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానివ్వచ్చు, ఆ ప్రాబ్లమ్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అని చెప్పేసి ప్లాన్స్ చేసుకునేటువంటి క్రమంలో కానివ్వచ్చు, సో ఏదైనా సరే సో ఖచ్చితంగా ఒక మంచి కోఆర్డినేషన్ ఉంది, ఒక మంచి ధైర్యంతో స్టెప్లు వేస్తూ ఉన్నారు, ఒక మంచి will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత భయపడుతున్నారండి. మరీ ముఖ్యంగా సో ఏదైతే లవ్ లైఫ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతూ ఉన్నాయో, సో ఏదైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వాటికి సంబంధించినటువంటి కొంత భయం అయితే మనసులో ఉంది. సో ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, పర్సన్ ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది, సో అనుకూలంగా ఉంటుందా ఉండదా, సో అసలే జాబ్కు సంబంధించినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో ఫైనాన్షియల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి కొంత ప్రాబ్లమ్స్ ఉంది. సో ఈ మధ్యలో ఇలాంటి ప్రాబ్లమ్స్ కానీ వస్తే సో ఎలా ఉండబోతోంది అని చెప్పేసి కొంత భయం అయితే మనసులో ఉంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో అంత పాజిటివ్గా జరగబోతోంది, మిమ్మల్ని మీరు నమ్మండి. సో ఒక కాన్ఫిడెన్స్ తోటి ఉండండి, చేసే ప్రతి పని కూడా కాన్ఫిడెన్స్ తోటి చేయండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు అని చెప్పేసి మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో, మరీ ముఖ్యంగా జాబ్కి సంబంధించి కానీ కెరియర్లో సెటిల్ అవ్వాలి అని చెప్పేసి, రిలేషన్ కూడా ఒక మంచి స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తున్నారో సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ రిజల్ట్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తుందండి. ఖచ్చితంగా మీ మీద మీరు నమ్మకం ఉంచండి, సో ఇష్టదైవాన్ని ప్రార్థించండి. సో మనం చేసేది మంచి పని అయితే సో ఖచ్చితంగా దైవ సహాయం అనేది మనకు ఖచ్చితంగా ఎప్పుడు ఉంటుంది. సో ఖచ్చితంగా మనం సక్సెస్ వైపు మనం దూసుకొని వెళ్ళటానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో బ్లెస్ చేస్తూ ఉందండి. సో అలాంటి భయపడినటువంటి పరిస్థితుల్లో కూడా ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు కూడా మీకు ఉంటాయి, సక్సెస్ వైపు మీరు దూసుకొని వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. అండ్ మా ఛానల్ తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అండ్ ఖచ్చితంగా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో ఇవి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేసేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. మరీ ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే వస్తూ ఉన్నాయో సో అవి కొన్నిసార్లు నెగిటివ్గా ఉండటం, సో అనుకోని ప్రాబ్లమ్స్ అనేవి రావటం, మరీ ముఖ్యంగా లవ్ లైఫ్కి సంబంధించినటువంటి థర్డ్ పర్సన్ వల్ల ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదంటే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదంటే ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అవ్వచ్చు లవ్ లైఫ్లో. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మరీ ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్గా కొంత మనం ఊహించని విధంగా కొంత రావటం, సో వాటిని ఓవర్కమ్ చేసేటువంటి సిచ్యువేషన్స్లో చిన్న చిన్న గ్యాప్ అనేది కొంచెం రావటం, సో ఆ గ్యాప్ వల్ల ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ లేనటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళటం, సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయడానికి అవకాశం ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తుందండి. బట్ మీరు ఏదైతే ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఆ ప్రణాళికలన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళి అవన్నీ కూడా సక్సెస్ అయ్యి మీ యొక్క లవ్ లైఫ్ అనేది ఇందాక మనం రీడింగ్లో చెప్పుకున్నట్లుగా సో ఖచ్చితంగా మీకు అనుకూలంగా మారటానికి, అదేవిధంగా మీరు సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తుందండి. బట్ జాగ్రత్తగా ఉండండి. సో ఏదైతే మీరు ముందుగా తయారు చేసుకున్నటువంటి ప్రణాళికలు ఉన్నాయో సో ఆ ప్రణాళికల వల్ల మీరు సక్సెస్ వైపు వెళ్ళటానికి సో ఖచ్చితంగా మీరు అనుకున్నది మనసులో ఉన్న డ్రీమ్ అనేది కోరిక నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. మరి ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏదైతే మనం రీడింగ్లో చెప్పుకుంటూ ఉన్నామో సో ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా మీకు సాల్వ్ అయ్యి సో ఖచ్చితంగా ఆ ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఒక ఫైనాన్షియల్ స్ట్రెంత్ కానీ మరి ముఖ్యంగా ఫైనాన్షియల్ విషయాల్లో సో ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉండబోతూ ఉంది, ఫైనాన్షియల్గా ఒక హోప్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా సో ఏదైతే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో అలాంటి సిచ్యువేషన్స్లో సో మీ పర్సన్ దగ్గర నుంచి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, మరీ ముఖ్యంగా ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ సో ఫైనాన్షియల్ హెల్ప్ అనేది మరీ ముఖ్యంగా రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అనేది చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా వాళ్ళకి అవసరమైనప్పుడు కూడా మీ దగ్గర నుంచి హెల్ప్ తీసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తుందండి. సో ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో ఒక హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అయితే సో ఖచ్చితంగా రాబోతూ ఉంది. సో ఆ రికగ్నైజేషన్ అనేది మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని అందించబోతోందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తుందండి. మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, ఏదైతే కష్టపడుతూ ఉన్నారో, సో ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ని కూడా మనం ఫేస్ చేయకూడదు అని చెప్పేసి మీరు ఏదైతే కష్టపడుతూ ఉన్నారో సో వాటన్నిటికీ సంబంధించి కూడా ఒక పాజిటివ్ రిజల్ట్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక పాజిటివిటీ రాబోతుంది, అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ రాబోతూ ఉంది. సో మీ మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో లవ్ లైఫ్కి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా అనుకూలంగా ఉండాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేయకూడదు అని చెప్పేసి ఏదైతే సో కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా జరగటానికి మీ పర్సన్ ఖచ్చితంగా మీకు అనుకూలంగా సో స్టెప్స్ తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి, సో ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ లేకుండా సో ఒక జాయ్ఫుల్గా ఒక హ్యాపీనెస్ తోటి ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్తూ యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక సక్సెస్ అయితే అందబోతుంది అండ్ మంచి ఒక సెలబ్రేషన్ అయితే ఉండబోతుంది, ఒక సర్ప్రైజ్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ యూనివర్స్ చెప్తుంది, ఆల్ is well చెప్తుందండి, అందరూ బాగుండాలని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. ఒక జాయ్ఫుల్నెస్, ఒక హ్యాపీనెస్ మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా అలాంటి ఒక హ్యాపీ డేస్ని మీరు మళ్ళీ గడపబోతూ ఉన్నారు. ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసి ఒక హ్యాపీ డేస్లోకి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రిలేషన్ ఒక హ్యాపీగా ముందుకు సాగటానికి, అదేవిధంగా మ్యారేజ్ లైఫ్ అనేది హ్యాపీగా ముందుకు సాగటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైతే మనసులో కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక రెస్పెక్ట్ అయితే రాబోతుందండి. మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి సో గుర్తింపు అనేది రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో దానికి సంబంధించినటువంటి ప్రతిఫలం అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. చాలా ఫోకస్డ్గా ముందుకెళ్తున్నారండి, ఫోకస్డ్గా ఉన్నారు, రిజల్ట్ కోసం చూస్తున్నారు, ఒక పాజిటివ్ రిజల్ట్ కోసం చూస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా లవ్ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు, పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండాలి, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఒక హోప్ అనేది ఉండాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే చాలా కంట్రోల్డ్గా ఉంటున్నారండి, చాలా కంట్రోల్డ్గా డెసిషన్స్ అనేది తీసుకుంటున్నారండి. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. మీ లవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతూ ఉన్నాయి, మరి ముఖ్యంగా మీ లవ్ లైఫ్ మీకు అనుకూలంగా ఉండబోతూ ఉందా, అనుకూలంగా మారబోతూ ఉందా, సో మీ పర్సన్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, వీటికి సంబంధించినటువంటి మనం అయితే లాంగ్ రీడ్ చేయడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ మీద, వ్యూవర్స్ మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. So thank you for your support. Thank you very much.